భగవత్ స్వరూపం ఎక్కడుంటుందో ఆ మందిరాన్ని నిర్మాణం చేయడానికి ఆగమం వచ్చింది. మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఎలా కడతామో, భగవంతుని యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసినప్పుడు కూడా ఆగమం ప్రకారంగా నిర్మాణం చేస్తారు. ఒక దేవాలయ వ్యవస్థ వచ్చింది అంటే ఆ దేవాలయ వ్యవస్థ ద్వారా సమాజమునకు ఎన్నో ప్రయోజనములుంటాయి. దేవాలయములు కేవలం ఏవో కాకతాళీయంగా వచ్చినటువంటివి కావు. కాకతాళీయము అన్న మాట అంటే తాళ అంటే తాటి చెట్టు. కాకి ఎగురుతూ ఎగురుతూ ఒకసారి తాటి చెట్టు మీద వాలుతుంది. అక్కడే ఎందుకు వాలిందండి అంటే దానికి ఏం జవాబు ఉండదు. దానికి ఆ ప్రత్యేకమైనటువంటి ఆ స్థానంలో ఆకాశంలో ఎగురుతున్నప్పుడు దానికి చాలా తేలిక. ఆ అంతరమనందు తాటి చెట్టు మీద వాలుతుంది. కాకతాళీయం కాకి చెట్టు మీద తాటి చెట్టు మీద వాలడం ఎంత తేలికో అలా దేవాలయ నిర్మాణమునందు కూడా అందరికీ సావకాశాన్ని కల్పించాడు. కల్పించి దేవాలయ వ్యవస్థ దేని కొరకు వచ్చింది అంటే సమస్త మనుష్య ప్రాణులు తరించడం. దేవాలయము ఎప్పుడూ కూడా ఎవరో ఒక్కరి కోసమని తయారు కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానో మీరు బాగా పట్టుకోండి. పూజ చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉండడం ఒకెత్తు, పూజ చెయ్యగలగడం ఒకెత్తు. ఆర్తి అనేటటువంటిది ఎవరికి ఏ కారణం చేత కలుగుతుంది అంటే నేను చెప్పలేను. పూజ చెయ్యడము అంటే యాంత్రికంగా నోటితో మంత్రం చెప్పడమును యాంత్రికంగా చేతితో కార్యకలాపం చెయ్యడం కాదు. నిజానికి గుండె పండాలి, మనసులో గొప్ప కృతజ్ఞతాభావం కలగాలి. అందుకే విశ్వాన్ని చూసి విశ్వాన్ని చిరునామా చేసుకుని విశ్వనాథుణ్ణి వెతుక్కోవాలి. మీరు చూడండి, అలా వెళ్ళిపోతున్నారనుకోండి, ఒక గొప్ప హర్మ్యం కనపడింది అనుకోండి, ఒక్కసారి ఆగి ఆ హర్మ్యం వంక చూసి అబ్బా ఎంత బాగా కట్టారండి, ఎవరిదండి భవనం అని అడుగుతారా అడగరా? భవనాన్ని చూస్తే భవనం యొక్క యజమాని ఎవరని అడిగారు. ఒక గొప్ప బొమ్మ కనపడింది అనుకోండి, ఎవరు గీశారండి ఈ బొమ్మ అని అడుగుతారా అడగరా? మంచి పాట వినపడింది అనుకోండి, ఎవరు పాడారండి ఈ పాట అని అడుగుతారా అడగరా? ఇవి అడిగినప్పుడు మరి ఈ విశ్వాన్ని చూసినప్పుడు ఈ విశ్వాన్ని నిర్మించిన వాడు ఎవరన్న మాట కూడా రావాలా వద్దా? ఆర్తి ఎందుకు వస్తుంది అంటే విశ్వాన్ని చూడడంలో ఉన్న దృష్టికోణంలో వస్తుంది. అది అలా ఉంటుంది అన్నవాడికి ఆ ఆర్తి ఉండదు. కానీ ఒక బంతి పువ్వు వంక మీరు చూశారనుకోండి, ఒక బంతి పువ్వు ఇంత చిన్న మొగ్గలోంచి వస్తుంది, తొడిమే ఇంత తొడిమే ఉంటుంది, ఆకుపచ్చగా ఇంత గొట్ట ఉంటుంది, రేకు మీద రేకు, రేకు మీద రేకు, రేకు మీద రేకు ఈ పక్క వరకు వెళ్ళిపోతుంది. ఆ చిట్ట చివరి వరకు వెళ్ళిపోయిన రేకు కింద నిజానికి పట్టుకుని ఉన్నది ఏవీ ఉండవు. రేకు మీద రేకు అంత అందంగా అమర్చబడుతుందంతే. చుట్టూ రేకులు, మధ్యలో రేకులు, మళ్ళీ వలయం, మళ్ళీ వలయం, మళ్ళీ వలయం, మధ్యలో దుద్దు, అందులోంచి సువాసన. మీరు ఆ ముచిక పట్టుకుని దానికి ఒక పెద్ద తోక ఉంటుంది, అది పట్టుకుని ఇలా ఇలా అన్నారనుకోండి, ఒక్క రేకు కింద పడదు. ఒక్క బంతి పువ్వు ఇలా తయారు చేయి, అలా సువాసన పెట్టు, అలా రంగు పెట్టు అన్నారనుకోండి, నేను చేయగలనా? నా వల్ల అవుతుందా? అన్ని రేకులు తీసుకొచ్చి పోనిచ్చిన నేను అలా పేర్చగలనా అంత అందంగా అసలు? ఒకవేళ నీ పేర్చిన ఇలా అంటే ఒక్క రేకు కింద పడిపోకుండా ఉంటుందా? అందులోంచి సువాసన వస్తుందా? ఎవరు తయారు చేశాడు ఈ బంతి పువ్వుని? ఓ మామిడి విత్తనాన్ని ఓ కుంకుడు విత్తనాన్ని పక్క పక్కన పెడితే అదే భూమిలోంచి పైకి లేచిన మామిడి చెట్టు వసంత ఋతువు వచ్చేటప్పటికి ఎవ్వరూ చెప్పకుండానే పువ్వు పూచి కాయ కాసి పండునిస్తోందా? పక్కనున్న కుంకుడు చెట్టు చేదుగా ఉన్న కుంకుడుకాయ కాస్తోందా? మల్లె పువ్వు సాయంకాలం విచ్చుకుంటోందా? విచ్చుకున్న మల్లె పువ్వులో అంత సౌరభమా? జాజి పువ్వు పొద్దున్న విచ్చుకుంటోందా? విచ్చుకున్న జాజి పువ్వులో అంత సువాసన? రోడ్డు పక్కన దుమ్ము కొట్టుకుపోయి ముళ్ళకాయలతో ఉండేటటువంటి ఉమ్మెత్త చెట్టుకి పూసినటువంటి ఉమ్మెత్త పువ్వు కట్టుకునే గ్లాస్కో పంచ కన్నా తెల్లగా మెరిసిపోతూ ఉండడమా? అందులో కేసరముల, వాటి చివర మళ్ళీ చిన్న చిన్న పలుకుల, అందులోంచి పుప్పుడే, పుప్పుడి గాలికి ఎగిరి పక్కన పడుతోందా? అందులోంచి ప్రత్యుత్పత్త, ఇంకో మొక్క పుడుతోందా? ఇంత ధాన్యపు గింజ, దాని మీద మళ్ళీ చక్కటి తొడుగా, లోపల బియ్యపు గింజ, దీన్ని ఇంత అందంగా పెట్టావా? అంత బాదం చెట్టుకి చిట్ట చివర బాదంకాయ, కాయంతా పగలగొట్టాలా, పైన పీచ, లోపల మళ్ళీ గట్టిగా ఓ కాయ, అది అడ్డదిడ్డంగా బద్దలవకుండా కోలగా పెట్టి కొడితే జాగ్రత్తగా గోటితో విప్పితే లోపల తెల్లటి పప్ప, దాని మీద గోధుమ రంగం తుడుగా, అది తీసి నవిలితే అంత కమ్మతనమా? ఏమి సృష్టి చేసావయ్యా అసలు? ఇవన్నీ నిర్మించడానికి నీకు ఎప్పటికి ఎంత సమయం పట్టింది? ఇన్ని గీతలు గీశానా పుట్టినప్పటి నుంచి? తడి తగిలితే గీతలన్నీ చెరిగిపోయాయా? నే పుట్టినప్పుడున్న ఈ గీతలు నా చేతిలో ఎన్ని మాటలు చేయగలిగాను, ఎన్ని మాటలు స్నానం చేశాను, కానీ ఆ గీతలు మాత్రం చెరిగిపోలేదా? ఏవులి పెట్టి గీశావు ఆ గీతలు అని ఆర్తి కలిగిందనుకోండి, వాడినోసారి చూద్దాం అనిపించింది అనుకోండి. విశ్వాన్ని చిరునామా చేసుకున్నప్పుడు విశ్వనాథుణ్ణి చూడాలనిపించింది అనుకోండి, అది భగవంతుణ్ణి చూడాలన్న ఆర్తి అక్కడ మొదలవుతుంది.
అసలు ఆ చూడడం అన్న దృష్టికోణమే లేని వాడికి భక్తి రమ్మంటే అది ముహూర్తం పెట్టుకుంటే రావడానికి అదేమన్నా కొబ్బరికాయ కొట్టడమా, లేకపోతే అదేమన్నా ఇంటి గృహప్రవేశం చేయడమా? నేను రేపు పాడ్యమి నుంచి చాలా భక్తిగా ఉండానంటే అంటే ఎలా కుదురుతుంది? భక్తి వైరాగ్యము అలా వచ్చేవి కావు. అందుకే రామకృష్ణ పరమహంస ఓ మాట అంటారు, అవి రెండు చుక్క చుక్క వచ్చేవి కావు, వస్తే వరదలా వస్తాయి అంతే. ఆ దృష్టి కోణంలోంచి వస్తుంది, అది ఆ చూడ్డంలో వస్తుంది. విశ్వాన్ని అలా చూడడం వచ్చినటువంటి వాడికి అలా నిర్మించిన వాడిని చూడాలి అని చెప్పి ఒక ఆర్తి కలుగుతుంది. ఆర్తి కలిగితే దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసేటప్పుడు వాడు పొందేటటువంటి అనుభూతి వేరు, వాడు చేసేటటువంటి పూజ వేరు, వాడు చేసే ఉపచారం వేరు. ఒక సామాన్యుడు ఉన్నాడు, వాడికి ఆ ఆర్తి ఉంది, వాడు విశ్వాన్ని చూడడంలో అభ్యంతరం లేదు, చూస్తాడు. అబ్బా, దీన్ని నిర్మించిన వాణ్ణి చూడాలనుంది. ఇంత చిన్న గింజ, అందులో మళ్ళీ ఎక్కడో వ్యూహమా, దాన్ని నేలలో పెట్టి నీళ్లు పోస్తే ఓ చిన్న అంకురం పైకొచ్చిందా, అందులోంచి ఒక చిన్న రెండు బద్దలు వచ్చాయా, ఓ చిగురుటాకు వచ్చిందా, అది ఆకయిందా, కొమ్మకి రెమ్మల, రెమ్మలకి పువ్వుల, పువ్వులకు కాయల, ఇవన్నీ ఎదుగుతున్నాయా, పెరుగుతున్నాయా, ఋతువు వచ్చేటప్పటికి ఆకులు రాలుతున్నాయా, మళ్ళీ వసంత ఋతువు వచ్చేటప్పటికి ఆకుపచ్చగా అయిపోతున్నాయా వనాలన్నీ. ఎవడయ్యా శాసిస్తున్నవాడు? ఎవడు చెప్తున్నాడు వీటికి? నే చెప్తే అది ఆకులు రాలుస్తుందా, నే చెప్తే ఆకులు తొడుగుతుందా? ఎవడు చెప్తున్నాడు? వసంత ఋతువు వచ్చిందే కుయ్యని కోయలకి ఎవడు చెప్తున్నాడు? వర్షం పడే ఋతువు ప్రారంభమైంది నృత్యం చేయమని నెమలికి ఎవడు చెప్తున్నాడు? ఎవడు ఇలా సృష్టించాడు ఈ ప్రాణుల్ని? ఏనుక్కి దంతాలా, ఎంత అందమా, ఏనుగు నడక ఏనుగు నడక, కుంజరగమనే అని మహానుభావుడు దీక్షితారు వారంతటి వారు పొంగిపోయారా? అసలు ఏమిటి ఈ సృష్టి అని అనుకున్నాడు పాపం. వాణ్ణి చూడాలనుకున్నాడు, వాణ్ణి సేవించాలనుకున్నాడు. కానీ ఆయనకి తంత్రం తెలియదు, ఆయనకి మంత్రం తెలియదు. కానీ ఆయనకి ఉపచారం చెయ్యాలని కోరిక, చూడాలని కోరిక. ఆయన ఎలా పూజ చేస్తాడు? ఆయనది అమాయకపు భక్తి. ఇంట్లో కూర్చుని కళ్ళ నీళ్లు పెట్టుకుని ఆనందపరవశుడు అవుతాడు. కానీ పూజ చెయ్యమంటే అమాయకపు పూజ చెయ్యగలడు కానీ శాస్త్రీయంగా చెయ్యలేడు. అటువంటి వారందరి యొక్క కోరిక తీరడానికి అథవా ఇలా పూజ చేసుకోవాలి అని చెప్పి తెలియడానికి శిక్షణా కేంద్రాలు సమాజమునకేవి అంటే దేవాలయములే. వచ్చి ఆయన కూర్చుంటాడు. కూర్చుంటే ఇక్కడ అంగపూజ జరుగుతుంది. అంగపూజ అంటే మీరు వినుంటారు. నేను ఇంట్లో పూజ చేసేటప్పుడు యథార్థమునకు అంగపూజ చెయ్యడం కుదరదు. ఎందుకంటే ఏ ఇంటిలో ఉన్న సింహాసనంలో ఉన్న మూర్తి అయినా కూడా యజమాని యొక్క అంగుష్టాన్ని మించి ఉండడాన్ని శాస్త్రం అంగీకరించదు. అంతకన్నా పెద్దదైతే నైవేద్యం కష్టం.
నేనున్నాను అనుకోండి, నా శరీరం యొక్క పొడుగుని బట్టి నా బొటనవేలు ఉంటుంది. నా బొటనవేలు ఎంత ఉంటుందో అది దాటి ఇంట్లో ఉన్న మూర్తి ఉండడానికి వీలు లేదు. ఎత్తు అంత ఎత్తే ఉండాలి. యజమాని బొటనవేలు యొక్క నిడివి దాటి ఉండవు మూర్తులు ఇంట్లో ఉంటే. నేను అంగపూజ చేస్తున్నాను అనుకోండి, ఏదో పాదయో ఏదో పాదౌ పూజయామి, గుల్భౌ పూజయామి, ఉరుం పూజయామి, కటిం పూజయామి, నాభిం పూజయామి, ఉదరం పూజయామి, వక్షస్థలం పూజయామి, స్కందౌ పూజయామి, బాహూన్ పూజయామి, కంఠే పూజయామి, అలాగే ఏదో చుబుకం పూజయామి, ఓష్ఠే పూజయామి, దంతాన్ పూజయామి, నాసికాం పూజయామి, నేత్రే పూజయామి, లలాటం పూజయామి, కర్ణౌ పూజయామి, శిరః పూజయామి, సర్వాణ్యంగాని పూజయామి అన్నాను. ఇది మా ఇంట్లో ఎలా కనపడతాయి ఇవన్నీ? మందార పూలు చేత్తో పట్టుకున్నాను, పాదౌ పూజయామి వేస్తాను, చీలమండల మీద వెయ్యాలి. తర్వాత అసలు చీలమండలు కనపడతాయా ఇంత మూర్తిలో? రెండో మందార పువ్వు వేశాను అనుకోండి, ఆయన కంఠపర్యంతం వచ్చేసింది పుష్పయాగంలాగా. ఇంకా నేను నాభిం పూజయామి, ఆయన బొడ్డు మీద వెయ్యాలి. ఎక్కడ కనపడుతుంది బొడ్డు? వేయగలనా? వెయ్యలేను. ఒక్కసారి యథాంగ పూజ చూడాలి. ఆయనకి ఒక్కొక్క అవయవం మీద పువ్వు పడుతుండగా నేను చూడాలి అనిపించింది అనుకోండి, నా కోరికకి జవాబు ఎక్కడ దొరుకుతుందంటే దేవాలయంలో దొరుకుతుంది. నేను దేవాలయంలోకి వచ్చి కూర్చున్నాను అనుకోండి, పాదౌ పూజయామి అన్నప్పుడు పాదాల మీద వేస్తారు, గుల్భౌ పూజయామి, ఏదో అలా ఊరూం పూజయామి తొడల మీద, కటిం పూజయామి నడుం మీద, నాభిం పూజయామి బొడ్డు మీద, ఉదరం పూజయామి కడుపు మీద, వక్షస్థలం పూజయామి గుండెల మీద, స్కందౌ పూజయామి భుజాల మీద, బాహూం పూజయామి చేతుల మీద, అలాగే కంఠే పూజయామి కంఠం మీద, చుబుకం పూజయామి గడ్డం మీద, ఓష్ఠే పూజయామి పెదవుల మీద. అప్పటి వరకు వచ్చాక మనసు ప్రధానం. పళ్ళు ఎందుకు కనపడతాయి అని కూర్చున్నాడు అనుకోండి, పళ్ళు కనపడవుగా. అక్కడ దాకా వచ్చాక అయ్య పిచ్చి కోటేశ్వరరావు, ఎంత భక్తిగా నా అవయవాల మీద పూజ చేస్తున్నావురా అని ఆయన ఒక చిన్న నవ్వు నవ్వాడు అనుకోండి. అప్పుడు ఆ కనపడిన దంతాల మీద పువ్వు, ఇంత పెద్ద పువ్వు వేయరు, చిన్న తుమ్మి పువ్వు తీసుకుని నేను కూడా చిన్న నవ్వు నవ్వుతూ స్వామి అనుగ్రహించావా అని ఆయన దంతం మీద వేశాను. ఇవి ఇలా వెయ్యొచ్చు. ఏదో నాసికాం పూజయామి ముక్కు మీద వేస్తాను, నేత్రే పూజయామి కళ్ళ మీద వేయవలసి వచ్చిందంటే మనసు అనుసంధానమవుతోందని మీరు గుర్తుపట్టాలి. కళ్ళ మీద పువ్వు వేసేటప్పుడు ఇక్కడ కూర్చుని అలా విసురుతానా? కంట్లో తగలదు. ఆవిడ ఇలా కన్ను మూసిందనుకోండి, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి హేని నామం చెప్పట్లా నువ్వు? ఆవిడ కనురెప్ప మూస్తే లోకాలు లయమవుతాయి. అదే ఆ పూజ చేయడం అంటే అసలు నీకు అక్కడ మనసు లేదని గుర్తు పూజ చేసేటప్పుడు. అక్కడ నీకు మనసు ఉంటే గుర్తు ఏమిటంటే చిన్న పువ్వు పట్టుకుని కంటికి తగల్చి పక్క నుంచి వదిలేస్తావు.